ఆత్మగల్ల ఏనాడు అగో జటంగి వారిల్లల్ల చూడు, అగో ఆత్మగల్ల యాదగిరి జటంగి యాదగిరి తన భార్యను వదిలిపెట్టిపోయినట్టు, తన ముగ్గురు కొడుకుల వదిలిపెట్టిపోయినట్టు, బామా నిన్ను వదిలిపెట్టి మన కొడుకును వదిలిపెట్టి మన బిడ్డను వదిలిపెట్టి నేను వెళ్ళిపోతాన్నా. ఆ జటంగి యాదగిరి వాంగా భార్యను విరుచుకున్నాడు. ఓ బామా నరసవ్వ, నేనెళ్ళిపోతన్నా బామా, నా కొడుక పరశురాములు, నా కొడుక ప్రభాకరు, నా చిన్న కొడుక కుమారు, నేనెళ్ళిపోతన్నా రా కొడుక, నాకు ముగ్గురు కొడుకు రాని సంబరపడ్డర కొడుకు, సంబరమంతా కొడుకు
ముగ్గురు కొడుకోరానా సంబరపడ్డర కొడుకా, సంబరమంతా కొడుకా, హరి వాగోరిండే అమరాత అంతా అడుగు పట్టర కొడుకా, మహారాజు తరవా మంటగందర కొడుకా,
కలివాగు నిండే అమరాతమంతా అడుగు వచ్చర కొడుక, మారాజు తనము మంచి గడిచర కొడుక, నా కొడుకులాలా నేనెళ్ళిపోతన్నరా కొడుక, నా బాకి తీరిపోతుంది రా కొడుక, నేను కట్టి ఇల్లు ఇడిసి పెట్టిన పొయ్యి వదిలి మన చేను కాడా కొడుకు, మన చిలక కాడా కొడుక, నేను ఇల్లు కట్టుకున్నా, నేను మేడ కట్టుకున్నా, నా కోడలా భాగ్యవ్వ, నా కోడలా అని నేను వెళ్ళిపోతున్నా.
కట్టెలో వెళితే చిన్న పోయి వదిలి ఎడుగాడా కొడుకు ఎడుగాడా కొడుకా, ఇల్లు కట్టుకున్నా మేడ కట్టుకున్నా,
నేనున్న నాటి వరే మీ అత్తమ్మ పైలము కోడలా, నాకు బిడ్డలు లేకున్నా మీరే బిడ్డలని నమ్ముకున్న కోడళ్ళు, నా భార్య నరసమ్మని ఎడగాని కోతిని ఎత్తన్నా, ఏడిళ్ళ పిల్లి కూరని ఎత్తన్నా, మన విడిచిన కోతిని ఎత్తన్నా, ఆగమ్మ పత్తిని ఎత్తన్నా, భర్త లేని ఆడిదాన్ని ఎత్తన్న బా, భర్త లేని ఆడిదంటే బండల్ల బండతోటి సమానం అంటారే బావా, మొగడు లేని ఆడిదంటేనే బావా మొద్దుల్ల మొద్దుతోటి సమానం అంటారు. ముగ్గురున్న కాడికి పోతే గా ముండకేమి ముచ్చటంటారు, నలుగురున్న కాడికి పోతే రండకేమి నమ్మాని ముందర ముచ్చట పెడతారు బావా, ఎరక ఎక్కిరించి పెడతారు. ఓ బావా నరసవ్వ, నేను వెళ్ళిపోతానే బావా, నీకు నాకు వాసింది బాబో, రుడన పంటవు తీరిపోతుంది, రూపేనామైపోతుంది, మన చిలికల జంట వాసిపోతున్నా, మన అవసర జంట వాగుల కలిసిపోతుంది బావా. కొడుకులంటారాను నేను బిడ్డలంటారాను, మనకు ముగ్గురు కొడుకులు ఉన్నారు బావో.
అయ్యయ్యో
మన చిన్న కొడుకు కుమారుకు పెళ్లి పేరంటము వేయలేదు బావా, తల మీద తలవాలేసే బాగి లేదు. నా కొడుకరా రా కొడుకో, కొడుకరా కుమారు, రేపు రేపటి కల్లా నీ పెళ్లి నాడు కొడుకో,
కొడుకరారా కొడుకా, కొడుకరా కుమారు, రేపు రేపటి కల్లా
మంగళొల్లచ్చి మైల పోలు పోసి, సాకలొల్లచ్చి లగ్గం పోలు పోసి, నిండు పోలు మీద నిన్ను కూర్చుండబెట్టి పిల్ల తల్లిదండ్రులు తీసుకురాంది, పిల్లగాని తల్లిదండ్రులు తీసుకురాందని బ్రాహ్మణయ్య మాట వలుకుతే అమ్మా అయ్య జట్టంగి యాదగిరి చిన్నప్పుడే చచ్చిపోయింది.
అయ్యో
మా బాబు లేడాని రా కొడుకా, నువ్వు నిండు పోలు లోపల నన్ను వేసుకుంటా నువ్వు ఎత్తవారా కొడుకో, కొడుకరా కుమారు, నువ్వు చిన్న కొడుకు అంటే నాకు లేని ప్రేమాలుండే, నాకు లేని భ్రమాలుండే, నా కొడుకు నీ తల మీద తలవాలేసే బాగి నాకు తీరిపోతుంది, నీ పెళ్లి పేరంటవు చేసే బాగి నాకు తీరిపోతుంది.
తీర్థవారా కొడుకా కొడుకరా కుమారు చిన్న కొడుకు అంటే లేని ప్రేమాలుండే లేని ప్రేమాలుండే
నా కొడుక పరశురాములు ఇంటికి పెద్ద కొడుకు రా కొడుకో. ఇంటికి పెద్ద కొడుకు అంటే తండ్రి వెనుక తండ్రి లాంటి వాడు, ఇంటికి పెద్ద కోడలంటే తల్లి వెనుక తల్లి లాంటి రా కొడుకో. నా బాగి తీరిపోతుంది కాని మీ తమ్ముడు పైలం కొడుక, అవ్వ పైలం కొడుకో.
తమ్ముడు పైలో కొడుకా అవ్వ పైలో కొడుకా
ఆరు నెలలకు మూడు నెలలకు అవ్వకు బట్టలు తీసుకురా, కడుపుల కన్నం పెట్టుంది కొడుకో, కట్టేటి బట్టలు చూసుకోండి రా కొడుక. మీ తోడ పుట్టిన అక్క ఎల్లళ్ళు లేరు రా కొడుకో. ఏ మగవానికైనా అక్క చెల్లెళ్ళు ఉండన్నది కోరుకుంటది, ఏ ఆడిదానికైనా అన్నదమ్ములుండన్నది కోరుకుంటది. అన్నలు లేని ఆడిదాని బతుకు అట్టి కట్టె సందము, చెల్లెళ్ళు లేని మొగోని బతుకు చేతి కట్టె సందం.
ఆ
నా చెల్లె నేను వెళ్ళిపోతానా, నా తమ్ముడా నేను పోతాన్నా, నా బాగి తీరిపోతుంది. మనవల ప్రేమకు నోచుకోలేదు, మనవరాళ్ళ భ్రమకు నోచుకోలేదు. ఓ తండ్రి ఐలన్నా నువ్వైనతో నాకు దొరుకుతుంది నాయనా. నా తల్లి లచ్చవ్వ, నా పెద్ద కొడుకు యాదగిరి, నా కొడుకుంటే నా బొంద మీద మట్టేస్తారు అనుకుంటే అవ్వా, కానీ నా బొంద మీదనే మట్టేసినవే అవ్వా, నీ బొంద మీద మట్టేసే బాగి నాకు తీరుతందే అవ్వా. నా తల్లి లచ్చవ్వా, నా తమ్ముడా సర్వయ్య నేను పోతన్నా, నా చిన్న తమ్ముడా జట్టంగి కోరయ్య నువ్వైన తోమ నాకు దొరుకుతందిరా తమ్ముడా. నా నడిపి తమ్ముడా సర్వయ్య నేనున్న నాటోలే నా ముగ్గురు కొడుకులు తమ్మి
ముగ్గురు కొడుకుల తమ్మే ఇంటికి వచ్చినాడు.
కచ్చిన నాడు అమ్మా అన్న పిల్లలు వచ్చిందని నువ్వు దగ్గర తీసుకోరా తమ్మి, నువ్వు దూరం కొట్టకురా తమ్మి.
అయ్యయ్యో
రేపు రేపటికల్లా నా ముగ్గురు కొడుకులు ఒక తీరుంటారా రాకు తమ్మి. నా ఇద్దరు పెద్ద కొడుకులు పెళ్ళయింది కాబట్టి నా చిన్న కొడుకులు దూరం కొడితే నా అన్నలు గిట్లందరూ నా అన్నలు గట్లందరని మా చిన్న బాపు సర్వై ఉన్నాడా అని నీ ఇంటికి కట్టెర తమ్మి.
ఇంటికి వచ్చిన తమ్మే
నీ ఇంటికి వచ్చి పందిరి గుంజ పట్టుకొని నా కొడుకు నిల్చుంటే నువ్వు అన్నం తినంగట్టే నువ్వు తినే పల్లేవి, నువ్వు తినే పల్లేవి నా తమ్ముడు నరుతన్నా నేను తోడు పుట్టిన తోడు నేను తోడు వాసిపోతాను ఒక తల్లి కడుపుల మనము చెక్కలాయి పుట్టినవ తమ్ముడా సర్వన్న, నా వీధి బరువు నీ మీద పెడుతన్నరా తమ్ముడో.
తినే ఆ తినే బల్లేవి తమ్ముడా నడతన్నా తోడ ఉన్నా తోడు తోడువాసి పోదన్నా
నా చిన్న కొడుకు పెళ్లి పేరంటవు ఏయిరా తమ్మి, నువ్వు ఇంటికి పెద్దోని లెక్క నువ్వు ఉన్నవురా తమ్ముడో. నా తమ్ముడు సర్వన్న నేను వెళ్ళిపోతన్నా, నా చిన్న తమ్ముడు వెయ్యిన తోవల్ల పోతన్నా. నా చెల్లె యాదలక్ష్మి తోడబుట్టిన తోడే చెల్లె, ఏడాది కొక్క దినం రాకిట్ల పండుగ తెరే చెల్లె, మాకు ముగ్గురన్న తమ్ములుండనా అని చెల్లె, నువ్వు రాకీటు పట్టుకొని చెల్లె, నువ్వు రాకీటు పట్టుకొని నా ఇంటికి అత్తేనే చెల్లె.
అరరరే
ఆగో ముగ్గురన్నలకు కూరాడుకుండ కాడ కూర్చుండబెట్టి నొట్టికి బొట్టు పెట్టి నొట్ల చక్కెర పోసి చేతికి రాకీడు కడితేనే చెల్లె. కానీ ఇద్దరన్నదమ్ములం పోతన్నావు నడిపోడు ఉంటాందే చెల్లె, మాకు కట్టే రాకీటు ఏ చెట్టు కడతావు చెల్లె, ఏ పుట్ట కడతావు చెల్లె, మాకు పోసే కుడుకలు ఏ బాయిలో పోతావు చెల్లె, ఏ చెల్ల పోతావు చెల్లె.
ఏ చెట్టుగా చెల్లె ఏ గుడగడదావు చెల్లె
నేనెళ్ళి పోతన్నా, రేపు తెల్లారినాక నీ ఇంటికి నువ్వు పోతంటే ఓ అవ్వా యాద లచ్చవ్వ నిన్న మొన్న కనబడపోతే ఎటు పోయినావంటే మా పెద్దన్న చచ్చిపోయిండు యాదగిరి, మా అన్న పండుగ చేసుకొని అత్తన్న అని మందితోటి చెల్లె చెప్పుకుంటా ఎడతావా.
మంది తోటే చెల్లె చెప్పుకుంటా ఎడతా
ఏ ఆడిదానికైనా కాలుకు ముళ్ళిరిగి కట్టగాలం వచ్చే చెల్లల్లో కూసున్న కాడ, చిలకల్లో కూసున్న కాడ, కలువైన కాన్నో కొయ్యవైన కాన్నో మేము అది కట్టే నువ్వు కర్ర కర్ర తోటి పదిహేడు నీళ్ళైనా చెల్లె అడుగుతావా చెల్లె, నీకు ఒడవ నీ పదమైనా నేను పెట్టిపోతా ఉన్నా.
కర్రకర్ర తోటే పడవడు నీళ్ళైనా అడుగుదావా చెల్లె ఒకడు పరమైనా పెట్టిపోతా ఉన్నా.
నా కొడుకులాల నేను పోతన్నా, అందరికన్నా పెద్ద కొడుక నా కొడుక సామన్నా, నువ్వు తెలివి కల్లోనివి రా కొడుకో. మా ముగ్గురన్నదమ్ములల్లా పెద్ద కొడుకు నువ్వే రా కొడుక, నా కొడుక సామన్నా నేనున్న నా తోలే మా అందరి వీధి బరువు అంత రా నీ మీద పెట్టి పోతన్నావు కొడుకో నా కొడుక సామన్నా. నీ చిన్న తమ్ముడు కుమారుకు పెళ్లి పేరంటవు చేసే బాధ్యత నీదే రా కొడుక. మీరందరాకం కలిసి మెలిసి ఉండుంది కొడుకో, లొల్లి పెట్టుకోకుంది పంచాయతీలు పెట్టుకోకుంది రా కొడుకులాల, నేను వెళ్ళిపోతున్నా నా బాకి తీరిందా అని ఆత్మగల్ల జట్టంగి యాదగిరి ప్రాణం ఎట్లా వేయిందో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.